మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లోని ఫ్లైఓవర్ పనులపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. వచ్చే ఏప్రిల్ 2026 నాటికి పనులు పూర్తి చేసి బ్రిడ్జిని అందుబాటులోకి తెస్తామని కాంట్రాక్టర్ సత్తిరెడ్డి, ఆర్ఎన్బీ ఏఈ సింధుప్రియ, మాజీ చైర్పర్సన్ ముల్లి పావనీ జంగయ్య యాదవ్ ప్రకటించారు. ఇప్పటికే 80% పనులు పూర్తయ్యాయని, మిగిలిన 20% పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని వెల్లడించారు. ఈ నెల 20వ తేదీలోపు పెండింగ్ బిల్లులు క్లియర్ చేస్తామని మేడ్చల్ డీసీసీ అధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. పనులు ఆగిపోయాయనేది కేవలం ప్రచారమేనని అధికారులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ముల్లి జంగయ్య యాదవ్, మాజీ కౌన్సిలర్ కడుపొల్ల మల్లేష్, సహకార బ్యాంకు డైరెక్టర్ బొక్క ప్రభాకర్ రెడ్డి, డీసీసీ కార్యదర్శి ఉల్లి ఆంజనేయులు, మాజీ వార్డు మెంబర్ సుధాకర్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఘట్కేసర్ ప్రజల ఆకాంక్ష మేరకు అన్ని పార్టీల నాయకులు ఈ బ్రిడ్జి కోసం కృషి చేయడం కానీ అడగడం కానీ నేను తప్పుగా భావించను. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులకు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు అడిగిన దానికి మేము తప్పుగా భావిస్తలేము. కానీ ఇంకా ఈ బ్రిడ్జు 90% కంప్లీట్ అయింది. అయితే నేను ఒక కాంట్రాక్టర్ కూడా, నాకు తెలిసి ఇక్కడ సమస్యలు ఎట్లుంటాయి, ఈఓఏటీలు ఎట్లుంటాయి, పేమెంట్స్ ఎట్లుంటాయి, ఇక్కడ అగ్రిమెంట్ టైమ్ ఆఫ్ పీరియడ్ ఉంటుంది. ఇవన్నీ అధిగమిస్తూ ఇటు కాంట్రాక్టర్ కానీ ఇటు డిపార్ట్మెంటల్గా కానీ వాళ్ళు అధిగమిస్తూ చివరి స్థాయి వరకు ఈ బ్రిడ్జిని తీసుకొచ్చిర్రు. ఇంకా మూడు కానాలు ఉన్నాయి. ఈ మూడు కానాలు ఒక్కొక్క కానా ఒక నెల వేసుకున్న 3 నెలలు కంప్లీట్ అవుతుంది. మరియు మీద రోడ్డు కానీ ఇంకేమైనా ఉంటే లైటింగ్ అలాంటివి ఏమైనా ఉంటే ఇంకొక నెల. కాంట్రాక్టర్ గారు, ఏఈ గారు చెప్పారు, 4 నెలల కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తెస్తామని. వారికి ఈ సభ తరపున వాళ్ళ కృతజ్ఞత తెలుపుతూ, ఈ ప్రజల ఆకాంక్ష మేరకు ఖచ్చితంగా కాంట్రాక్టర్ కానీ పేమెంట్ వెనక ముందు వచ్చినా ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేయవలసిందిగా, ఈ డివిజన్కి ఇది పెద్ద సమస్య, దీన్ని కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని ఘట్కేసర్ ప్రజల తరపున వాళ్ళని ఒకసారి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ, దీనికి ఆల్ పార్టీస్ వాళ్ళు ఈ 4 నెలలు సహకరిస్తే ఇన్ని సంవత్సరాలు ఉన్న సమస్య పూర్తి అవుతుందని కోరుచున్నా. అందరూ అధికారులకు కానీ కాంట్రాక్టర్ గారు సహకరించి వాళ్ళకు మనం ఏదైనా సహాయ సహకారాలు ఉంటే అందించి వాళ్ళు కూడా ప్రజల కోసం ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేసి అందుబాటులోకి తేవాలని కోరుచున్నాం.
గత 15 రోజుల కిందటనే బి బ్లాక్ మహేష్ అన్న గారు, నేను, మన ప్రభాకర్ అన్న గారు, అలాగే మల్లేష్ అన్న గారిని తీసుకెళ్లి వజ్రేష్ అన్న దగ్గర కుసబెట్టడం కూడా జరిగింది. సత్యరెడ్డి గారిని తీసుకెళ్లి అతని పేమెంట్ 4,25,00,000 రూపాయలు పెండింగ్ ఉందన్న ఉద్దేశంతో 15 రోజుల కిందటనే మన గౌరవనీయులైన ఇన్ఛార్జ్ వజ్రేష్ అన్న దగ్గరికి, అలాగే మాజీ గౌరవనీయులైన సుధీర్రెడ్డి అన్న దగ్గర కూడా తీసుకుపోవడం జరిగింది. ఆ వాళ్ళు ఇప్పుడు భట్టి విక్రమ్ గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దానివల్ల 15 నుంచి 20 తారీఖు లోపట ఇస్తామని కూడా కాంట్రాక్టర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మా వజ్రేష్ అన్న గారు కూడా గత 10 రోజుల కిందటి మాట జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ విషయంలో మన కాంట్రాక్టర్ సత్యరెడ్డి అన్న గారు, ఆర్ఎంబి వాళ్ళు నిన్న మన వజ్రేష్ అన్న గారు పిలుపు మేరకు మేమందరము ఇది జరుగుతుంది అంటే వాళ్ళతో నేను ఇప్పిస్తానని కూడా మాట ఇవ్వడం కూడా జరిగింది. గతంలో లాస్ట్ టైం కూడా 10 రోజుల కిందట కూడా అన్నని తీసుకుపోయి కూడా మాట్లాడిపించడం జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత మున్సిపల్ ఎలక్షన్ 15 తర్వాత దాకా తర్వాత ఆ పేమెంట్ 4,18,00,000 రూపాయలు ఇప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. మన ఫ్లైఓవర్ సంబంధించిన పేమెంట్ 4,18,00,000 రూపాయలు ఉంది. అతనికి నెట్ పేమెంట్ వచ్చేది 3,87,00,000 రూపాయలు వస్తుంది. గతంలో కూడా అతనికి 2 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన గౌరవనీయులైన మన మంత్రి గారు శ్రీధర్ బాబు నుంచి మేము కూడా ఇప్పించడం జరిగింది అప్పుడు. ఇప్పుడు కూడా ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మా వజ్రేష్ అన్న గారు, మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి గౌరవనీయులైన ఇక్కడ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరం కలిసి కొన్ని సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్ ఆగిందని అందరికీ తెలుసు. కానీ గతంలో ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే, మధ్యలో కాంట్రాక్టర్ని ప్రాబ్లం ఉంటే అతన్ని బ్లాక్ లిస్ట్ పెట్టడానికి 1 ఇయర్ పట్టింది మాకు. అప్పుడున్న గవర్నమెంట్ ప్రభుత్వంలో కొట్లాడి మా మంత్రి గారు, మాజీ మంత్రి మల్లారెడ్డితో మాట్లాడి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ కాంట్రాక్టర్ని చేంజ్ చేసి మన సత్యరెడ్డిని తీసుకురావడానికి 6 నెలలు 1 ఇయర్ పట్టింది. ఇప్పుడు మళ్ళా ఈ కాంట్రాక్టర్ తోటి పని చేయించుకోవడమే మన బాధ్యత. అతను వచ్చిన తర్వాత కూడా 2 సంవత్సరాలు 80% వర్క్ అయింది. గతంలో ఇప్పుడు పోలిస్తే మనకు పని కూడా బాగా అయింది. కాబట్టి దీనికి మా మాజీ సర్పంచ్ గారు అబ్బసాని యాదగిరన్న గారు పోరాటం చేయడం జరిగింది. అలాగే ఎంపీపీ, మాజీ ఎంపీ బండారు సీన వాళ్ళు కూడా కొట్లాడడం జరిగింది. అలాగే జేఏసీ వాళ్ళు కూడా కొట్లాడడం జరిగింది. అలాగే మా పాలక వర్గం కూడా ఈ 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత పాలక వర్గంతో పాటు మా చైర్పర్సన్ గారు కూడా అందరము దీన్ని దృష్టికి తీసుకెళ్లి అప్పుడున్న ప్రభుత్వంతో కొట్లాడి కాంట్రాక్టర్ చేంజ్ చేసాం. ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా వచ్చి మేము శ్రీధర్ బాబు దగ్గరికి, వజ్రేష్ యాదవ్ దగ్గరికి, మాకు మా ఘట్కేసర్లో పెద్ద సమస్య ఏది అంటే ఫ్లైఓవర్ సమస్య. ఎక్కడెక్కడో హైవే మీద ఫ్లైఓవర్లు అవుతున్నాయి, మా దగ్గర అయితలేదు అంటే కారణం దాన్ని కూడా చెప్పడం కూడా జరిగింది. అవి నేషనల్ ఫ్లైఓవర్లు, మనదేమో మన ఘట్కేసర్ని 30-40 సంవత్సరాల కిందట్లు ఇక్కడ బస్ డిపో రాకుండా అయింది, స్టేషన్ రాకుండా అయింది, ఒక ఇండస్ట్రీ రాకుండా అయింది, 15 సంవత్సరాల నుంచి దీన్ని పట్టించుకున్నాడు లేడు. ఎందుకు అంటే ఇది ఊరవతల అయిపోయింది. ఇవాళ రింగ్ రోడ్ కూడా, ఔటర్ రింగ్ రోడ్ కూడా బైపాస్ కాడికైనా కూడా మన ఊరవతల, ఊరు పైనుంచే పోయింది, ఊరు అవతల లోపలికి వచ్చి దీని మీద ఎవరికి కూడా ఇంట్రెస్ట్ లేదు. రెవెన్యూ కూడా మన దగ్గర తక్కువ ఉంది కాబట్టి ఈ బడ్జెట్ గురించి నానా కష్టాలు పడి కూడా సత్యరెడ్డి సొంతంగా డబ్బులు పెట్టుకొని కూడా పనిచేయడం జరుగుతుంది. ఆయన కొన్ని బిల్లులు మన బిల్లుతో పాటు కూడా వేరే పేమెంట్లు రావాలి కాబట్టి ఆయన కొంచెం ఇబ్బంది జరుగుతుంది. ఆయన 2 రూపాయలు 3 రూపాయలకి ఇంట్రెస్ట్ తెచ్చి కూడా పని చేస్తున్నాడు. వాస్తవం చెప్పాలంటే మా కోరికకు ఆయన ఈ పని చేసుకుంటా ఇంత 80% కంప్లీట్ చేసి ఇంకా 3 స్లాబ్లు ఉన్నాయి. ఆర్ఎంబి వాళ్ళు కూడా అధికారులు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నారు. మన ప్రజాప్రతినిధులు మాజీ మనం అందరం వాళ్ళతో పని చేయించుకోవాలి, కొట్లాడితే కుదరదు. ఎందుకంటే దీన్ని గురించి 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఇంకొక 3-4 ఏళ్ళు ఒప్పుకోబడితే ఈ ఫ్లైఓవర్ అయిపోతుంది. కాబట్టి మాజీ ప్రజాప్రతినిధులు దండం పెడుతున్నా ఒకటేసారి, ఈ ఫ్లైఓవర్ దగ్గర అందరం ఒకటే, అందరం కలిసి మెలిస్తేనే ఈ ఫ్లైఓవర్ అవుతుంది. మీది నాది ఏం లేదు, అందరం కష్టపడ్డాం ఈ ఫ్లైఓవర్ విషయంలో. పాలక వర్గంతో మొదలు పెడితే మాజీలు అందరు కష్టపడ్డారు. కాబట్టి దయచేసి ఈ 4 నెలలు, ఈ 17 నెలలు ఒప్పుకబట్టినాం, ఇంకొక 4 నెలలు ఒప్పుకబడితే మనం ఇక్కడ ఈ ఫ్లైఓవర్ని కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మనం ఇనాగ్రేషన్ చేసుకొని పెద్ద ఎత్తున మంత్రిని పిలిపించుకొని దీన్ని పెద్ద ఎత్తున ఇనాగ్రేషన్ చేసుకొని ఓపెన్ చేసుకున్న బాధ్యత మాజీ ప్రజాప్రతినిధులకు ఉంది, మన ఘట్కేసర్ మున్సిపల్ జిహెచ్ ప్రజలకు ఉంది. కాబట్టి దయచేసి దీని మీద ప్రజలకు ఎట్టి పంటి అవగాహన లేకుండా వాళ్ళు 17 సంవత్సరాల నుంచి బాలాజీ నగర్ ప్రజలంతా ఎంత అవస్థపడుతుర్రో అందులో మేము కూడా బాధితులం, మాకు కూడా తెలుసు. మేము ఈరోజు అక్కడి నుంచి తిరిగి వస్తున్నామంటే ఎంత ప్రాబ్లం అవుతుందో మాకు తెలుసు. ఇలా గేట్ ఓపెన్ ఉన్నప్పుడు గేట్ బంద్ కాకముందుకు ఎంతో మంది చనిపోయారు. మన ప్రాణత్యాగం ఇవ్వలేము. ఇవాళ గేటు బంద్ చేయడం వల్ల ఒక్క ప్రాణానికి అందరి ప్రాణాలు కాపాడగలుగుతున్నాం. ఒక 10 నిమిషాలు లేట్ అవుతుండొచ్చు, కానీ చుట్టూ తిరిగి వచ్చిన ప్రాణం సేపు ఉంది. కాబట్టి దండం పెడతా మాజీ ప్రజాప్రతినిధులకు, నా వల్ల ఏమైనా తప్పు జరిగితే క్షమించండి. మా చైర్పర్సన్ గారు, మాజీ చైర్పర్సన్ గారు, పాలక వర్గం, మేము 5 సంవత్సరాలలో 2020 నుంచి ఇప్పటి వరకు ఘట్కేసర్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ఎన్నో కోట్ల రూపాయలు తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి కూడా మేము అభివృద్ధి చేసినాం. ఈ ఫ్లైఓవర్ కూడా నిత్యం కలెక్టర్కు, ఆర్డీఓ ఆఫీస్లో, మళ్ళీ అలానే ఆర్ఎంబీ వాళ్ళకు, మినిస్టర్లకు, ప్రతి మినిస్టర్లకు కూడా మేము ఇచ్చినాం. కాబట్టి అందరు సహకరించురి. దీని మీద ప్రజలకు లేనిపోని ఆలోచనలు తీసుకురాకండి. ప్రజలు మంచిగా పనిచేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు అలానే చేసుకొనియండి. మనం అందరం కలుద్దాం. వజ్రేష్ యాదవ్ దగ్గర, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి దగ్గర, మనం గెలిపించుకున్న ఎమ్మెల్యే మల్లారెడ్డి ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు. ఇట్లా వాళ్ళ దగ్గరకు పోయి ఫ్లైఓవర్ పేమెంట్ రాకపోతే వాళ్ళతో కొట్లాడి చేపించుకుందాం, అంతేకాని మనం వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళ సామాన్ కాంట్రాక్టర్ అనేటప్పుడు అతను 2 వర్కులు నడుస్తున్నాయి, అక్కడ ఆయన సబ్ కాంట్రాక్ట్ చేస్తున్నాడు, ఇక్కడ ఆయన కాంట్రాక్టర్ కాడు, అక్కడ సబ్ కాంట్రాక్టర్. అక్కడ పని జరుగుతుంది అంటే కాంట్రాక్టర్కు అతను పేమెంట్ ఇస్తున్నారు. అక్కడ ఇక్కడ ఈయన డైరెక్ట్ కాంట్రాక్టర్ కాబట్టి ఇది గవర్నమెంట్ నుంచి రావాల్సిన పేమెంట్ కాబట్టి కొంచెం లేట్ అయినా అతను ఎక్కడి నుంచో తీసుకొచ్చి కూడా పనిచేస్తున్నాడు. కాబట్టి అందరూ మరొకసారి మాజీ ప్రజాప్రతినిధులకు దండం పెడతా. అభివృద్ధిలో మేము ఎంత చేసినామో ప్రజలకు అందరికీ తెలుసు. ముందు ముందు కూడా మేము పదవులు ఉన్నా లేకున్నా మా నుంచి మేము పని చేస్తామని ప్రజలకు చెప్పుకుంటూ నన్ను ఏదైనా ఉంటే క్షమించండి. ఇప్పటిదాకా ఓపికపడుతున్న మా ఘట్కేసర్ జిహెచ్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇంకా 4 నెలలు ఇక్కడనే సహకరించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన ఘట్కేసర్ జిహెచ్ఎంసి పరిధిలో మన ఘట్కేసర్ బ్రిడ్జ్, ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అనేది చాలా ముఖ్యమైనది. నేను వచ్చిన తర్వాత కూడా దీన్ని మూవ్మెంట్ చేసి ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకుపోయి కూడా మన కాంట్రాక్టర్ని చేంజ్ చేసి అట్లయినా అప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో డబ్బులు ఇప్పించినాం, ఇప్పుడు కూడా ఇప్పిస్తున్నాం. ఇప్పుడు కూడా మన వజ్రేష్ అన్న గారి దగ్గరికి వెళ్ళి, సుద్దిరెడ్డి అన్న గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా జరుగుతుంది అన్న అంటే మేము ఇప్పిస్తామమ్మా అని చెప్పి వజ్రేష్ అన్న గారి దగ్గరికి వెళ్తే తీసుకెళ్ళి పెట్టడం జరిగింది. 20 తారీఖు వరకు ఇప్పిస్తామని చెప్పిండు. సత్తిరెడ్డి అన్న గారు కూడా చాలా సహకరిస్తుర్రు. అలాగే మనం కూడా వాళ్ళకు కూడా సహకరించాలి. ఇప్పటి వరకు ఈ ఘట్కేసర్ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నా తరఫున, ఎందుకంటే చాలా సహకరించిర్రు నేను వచ్చినప్పటి నుంచి కూడా.
2.5 ఇయర్స్ నుంచి ఈ బ్రిడ్జ్ వరకు నేను చేస్తున్నాను. 80% వర్క్ కంప్లీట్ అయింది, ఇంకొక 20% ఉంది. ఆ 20% కూడా నేను ఒక 3 to 4 మంత్స్లో కంప్లీట్ చేస్తాను. దీని కొద్దిగా పేమెంట్ పెండింగ్ ఉంది. అది మన వజ్రేష్ అన్న గారు మరి సుధీర్ అన్న గారు ఈ 15th లోపల నాకు పేమెంట్ అరేంజ్ చేయించి 20 తారీఖు లోపల పేమెంట్ ఇప్పిస్తున్నారు. నేను ఇప్పటి వరకు పని మాత్రం నేను ఏం ఆపలేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. కానీ కొద్దిగా మిస్అండర్స్టాండింగ్ వల్ల పని ఆపిరు అనేది కొంచెం బయటకు వచ్చింది. కానీ నేను ఎప్పుడూ పని ఆపలేదు, కంటిన్యూ చేస్తూనే ఉన్నా, ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటా. నేను ఏప్రిల్ లోపు కంప్లీట్ చేసి ఘట్కేసర్ ప్రజలకు దీన్ని అందుబాటులోకి తేగలనని నేను హృదయపూర్వకంగా అందరికీ నమస్కరించి చెప్తున్నాను. నేను కూడా ఈ ఘట్కేసర్ మండల వాస్తవ్యనే. నాకు ఈ ఘట్కేసర్తో కానీ, ఎమ్నంపేటతో కానీ, పోచారం కానీ, అన్నోజిగూడ కానీ ఈ 4 విలేజెస్ తోటి నాకు గత 40 ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది. నేను కంపల్సరీ ఇది ఒక 3 మంత్స్ 4 మంత్స్ లోపల ఎట్టి పరిస్థితుల్లో నేను కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయగలనని నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను. కొన్ని కారణాల వల్ల మధ్యలో కొద్దిగా ఎలక్షన్ వచ్చి అప్పుడు 2 నెలలు డిస్టర్బెన్స్ అయిందన్న. ఎంపీ ఎలక్షన్స్, మన ఎమ్మెల్యే అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు వచ్చి ఆ వర్కర్స్ వీళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఏంటంటే ఎలక్షన్లో ఒక 1 మంత్ అక్కడ వెళ్ళిపోయి 2 మంత్స్ ఆగిన మాట వాస్తవమే. కానీ ఏది ఏమైనా ఏప్రిల్ లోపు కంప్లీట్ చేసి నేను ప్రజలకు అందుబాటులోకి ఇవ్వగలనని మీ అందరికీ నమస్కరించి చెప్తున్నాను. అన్న సామాన్ అనేది అది మనకు అవసరం ఉన్న తెస్తూ ఉంటాం, ఇక్కడ పెడతాము, అవసరం లేనిది తీసుకుపోతుంటాం అన్న. అది రొటీన్ ప్రాసెస్ అన్న, దాన్ని అది రొటీన్గా జరిగేదే. ఇప్పుడు మన ఈ రెండు వర్కులు నడుస్తున్నాయి, అక్కడ నడుస్తుంది, ఇక్కడ నడుస్తుంది, అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేస్తుంటాము, ఇక్కడ నుంచి అక్కడ చేస్తుంటాం. ఇక్కడ అవసరం లేనిది అక్కడ తీసుకుపోతాం.
ఇక్కడ అవసరం ఉన్నది మళ్ళీ ఇక్కడ తీసుకొస్తామన్న. కొన్ని వస్తువులు ఏంటంటే ఇక్కడ బయట పెడితే రాత్రిపూట దొంగతనం జరుగుతుంది కాబట్టి దాన్ని కొద్దిగా తీసుకెళ్ళి సేఫ్ ప్లేస్లో పెడతాం, అంతే తప్ప ఎక్కడేం లేదు. మన క్యాంప్ కూడా వీడికి 1 కిలోమీటర్ దూరమే ఉందన్న, మరి ఎక్కడో తీసుకుపోయి పెట్టేది ఏం లేదన్న. నేను ఇది 3 నుంచి 4 నెలల లోపు కంప్లీట్ చేసిస్తానన్న. ఏప్రిల్ లోపు కంప్లీట్ చేసిస్తాను నేను. ఏప్రిల్ మంత్ దాటను నేను. ఏప్రిల్ లోపు నేను మొత్తం బ్రిడ్జ్ కంప్లీట్ చేసి మీద రోడ్డు కంటిన్యూ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను.
నమస్కారం అండి. నేను ఆర్ఎన్బి ఏఈనండి. నా పేరు సింధుప్రియ. ప్రస్తుతం ఇంకా 3 స్లాబ్లు బ్యాలెన్స్ ఉంది మన ఆర్ఓబి ఘట్కేసర్కి సంబంధించి. ఆ 3 స్లాబ్లు అన్నది ఖచ్చితంగా 3-4 మంత్స్ లో కంప్లీట్ అయిపోతుంది. మా నుంచి కూడా సహకారం అనేది ఖచ్చితంగా ఉంది. ఆల్మోస్ట్ అయిపోనికే వచ్చింది కాబట్టి 3 స్లాబ్సే బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి అయిపోతుంది. మాక్సిమం ఏప్రిల్ వరకు అయితే కంప్లీట్ చేసేస్తాం. పెండింగ్స్ ఉన్నాయండి. సో 4 క్రోర్స్ అయితే పెండింగ్ ఉంది. అది పెండింగ్ ఉన్నా మేమైతే వర్క్ చేపిస్తున్నాం. వర్క్ అయితే అయిపోతుంది.